రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీ ఎత్తున hash oil పట్టుబడింది. hash oil తరలిస్తున్నారన్న సమాచారంతో హయత్ నగర్ ప్రాంతంలో నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అలాగే పదమూడున్నర కిలోల hash oil సీజ్ చేశారు. పట్టుబడిన ఆయిల్ విలువ పదకొండు కోట్లుంటుందని రాచకొండ సిపి సుధీర్ బాబు అన్నారు. నిందితులు ఇద్దరు అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన వారని గుర్తించారు. వైజాగ్ నుంచి హైదరాబాద్ మీదుగా బెంగళూరుకి తరలించే యత్నం చేశారని పక్కా సమాచారంతో వారిని అదుపులోకి తీసుకున్నామని పేర్కొన్నారు.
ఆ, ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే eleven thirteen point one kg gold, sorry thirteen point one kg hashish oil seize చేయడం జరిగింది. అది మనకు it is about eleven crores వస్తుంది అంతే కలుపుకుంటే, గాంజా కలుపుకుంటే. కొండబాబు అండ్ బాలకృష్ణ వీళ్ళిద్దరు కజిన్స్, వీళ్ళిద్దరు source, they are peddlers as well as source. వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసిన తర్వాత స్పీడ్ మనీ, స్పీడ్ బక్ కోసం వీళ్ళు దీన్ని ఈజీగా వస్తుందని చెప్పి ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ, ఒక సోర్స్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో బయ్యర్ కోసము బెంగళూరు వెళ్తా ఉంటే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు ఆ, ఇద్దరు కూడా ఆ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆ, ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ, ఈ యాక్టివిటీ చేస్తున్నారు.